Hello friends, welcome to GK's special program Market Insights. ఇవాళ మనం డిస్కస్ చేయబోయేది IT and technology sector లో ఒక ఇంట్రెస్టింగ్ స్టాక్ గురించి అండి. ఈ కంపెనీ పేరు మీరు వినే ఉంటారు, కానీ దీని బిజినెస్, ఫైనాన్షియల్, స్టాక్ పెర్ఫార్మెన్స్ ఎలా ఉందో వివరంగా ఈ వీడియోలో చూద్దామండి. వీడియోను ఎండ్ వరకు చూడండి, చివరిలో మన బ్రోకింగ్ వ్యూ కూడా ఉంది. విషయంలోకి వస్తే Aurionpro Solutions అనేది ఒక టెక్నాలజీ డిజిటల్ ఇన్నోవేషన్ కంపెనీ అండి. దీని core areas digital innovation and transformation, banking and fintech solutions, cyber security and smart city solutions and transit and ticketing systems అండి. ప్రస్తుతం ఈ కంపెనీకి 15+ కంట్రీస్ లో ఉనికి ఉంది. ముఖ్యంగా BFSI, government and transit sectors లో మంచి ప్రెజెన్స్ అయితే ఉందండి. కంపెనీ యొక్క business segments and market position గురించి వివరంగా చూద్దామండి. మొదటిగా ఫిన్టెక్ అండ్ బ్యాంకింగ్ సొల్యూషన్స్ అండి. Aurionpro Solutions financial sector లో డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ కి ముఖ్యమైన పార్ట్నర్షిప్ గా నిలుస్తుందండి. బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు, ఫిన్టెక్ సంస్థలకు digital banking platforms, loan origination systems, payment solutions అందిస్తుందండి. Mobile banking, internet banking, digital lending వంటి పరిష్కారాలకు ఈ కంపెనీ స్పెషాలిటీస్ అని చెప్పుకోవచ్చు. నేటి డిజిటల్ ఎకానమీలో బ్యాంకులు పూర్తిగా టెక్నాలజీ మీద ఆధారపడి పనిచేస్తుంది, అది మనందరికీ తెలిసిన విషయమే. అందులో వీటికి సంబంధించిన సర్వీసెస్ అన్నింటినీ Aurionpro ఇవ్వటంలో కీలక పాత్ర పోషిస్తుందండి. Next core area smart cities and transit solutions అండి. ఈ సెగ్మెంట్ లో Aurionpro ఇండియాలో టాప్ గా ఉందని చెప్పుకోవచ్చు అండి. ఆటోమేటెడ్ ఫేర్ కలెక్షన్ సిస్టమ్స్ మనందరికీ తెలుసు కదా, AFC అంటాం. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంటే మెట్రోస్, బసెస్ లో టికెటింగ్ అండ్ పేమెంట్ సిస్టమ్స్ ని డిజిటల్ గా మారుస్తుందండి. Contactless cards, mobile QR ticketing, smart transaction cards ద్వారా ప్రజలకు సులభమైన ప్రయాణం అనుభవం కలిగిస్తుంది. ఇప్పటి వరకు అనేక మన ఇండియన్ నగరాల్లో like Delhi metro, Mumbai metro, Cochin metro projects ని విజయవంతంగా అమలు చేసిందండి. గవర్నమెంట్ అండ్ అర్బన్ మొబిలిటీ మిషన్లకు టెక్ సపోర్ట్ అందించడంలో ఇది ఫార్వర్డ్ లెవెల్లో ఉందండి. ఈ company next focus on cyber security and enterprises security solutions అండి. ఇది ర్యాపిడ్ గా గ్రోయింగ్ అవుతున్న డివిజన్ అండి. సైబర్ థ్రెట్స్ పెరుగుతున్న నేపథ్యంలో identity and access management solutions, enterprises level security systems ని ఈ కంపెనీ అందిస్తుంది. బ్యాంక్స్, కార్పొరేట్స్, గవర్నమెంట్ కి secure access and data protection కోసం టెక్నాలజీ సొల్యూషన్స్ ని అందిస్తుంది. డిజిటల్ ఎకోసిస్టమ్ లో సెక్యూరిటీ అనేది అత్యంత కీలకం అవుతున్న నేపథ్యంలో ఇది భవిష్యత్తులో Aurionpro పెద్ద గ్రోత్ డ్రైవర్ గా కావచ్చు అనుకుంటున్నాం అండి. ఫ్రెండ్స్, మరి ఈ మూడు సెగ్మెంట్స్ మొత్తం Aurionpro Solutions కి డైవర్సిఫైడ్ రెవెన్యూ స్ట్రీమ్ ఇస్తున్నాయని అనుకోవచ్చు. ఇండియాతో పాటు ఇంటర్నేషనల్ మార్కెట్ లో కూడా మంచి ప్రెజెన్స్ ఉందండి. Smart mobility, digital banking, cyber security ఇవన్నీ నెక్స్ట్ ఫ్యూచర్ లో అత్యధికంగా వృద్ధి పొందే సెక్టార్స్ గా మనం అనుకోవచ్చండి. కంపెనీ మార్కెట్ షేర్ వరకు చూస్తే ఫ్రెండ్స్, ఇండియాలో ఆటోమేటెడ్ ఫేర్ కలెక్షన్స్ లో టాప్ ప్లేయర్ గా ఉంది. బ్యాంక్స్ అండ్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కి డిజిటల్ ప్లాట్ఫామ్ అందించడంలో నైచి లీడర్షిప్ కలిగి ఉందండి ఈ Aurionpro. Company యొక్క ఫైనాన్షియల్ పెర్ఫార్మెన్స్ కూడా ఒకసారి వెరిఫై చేద్దామండి. మార్కెట్ క్యాపిటలైజేషన్ 8,949 క్రోర్స్ గా ఉంది. కరెంట్ మార్కెట్ లో ఇప్పుడు 1622 అరౌండ్ దగ్గర ట్రేడ్ అవుతుంది. PE 48.1 ఉంటే ఇండస్ట్రీ PE 29 ఉంది. Net profit 188 crores, return on equity 15.3, ROCE 18.1%, sales growth 32.2%, profit growth 32.3%, debt అయితే 30.5 crore ఉంది. రిజర్వ్ అయితే కంపెనీకి 1450 క్రోర్స్ ఉందండి. 52 వీక్స్ హై నుండి స్టాక్ 1992 నుండి ఇప్పుడు 19% కరెక్షన్ లో ఉందండి. కంపెనీ యొక్క స్ట్రెంగ్త్ కనుక మనం చూస్తే strong revenue and profit growth, digital India, smart mobility, fintech వంటి ఫ్యూచర్ సెక్టార్స్ లో బిజినెస్ కలిగి ఉందండి. Healthy ROE, ROCE, low debt and clean balance sheet, promoter pledge లేదు. ఇది ఒక పాజిటివ్ సరిగా చెప్పుకోవచ్చు మనం. కంపెనీ యొక్క కన్సర్న్స్ కూడా చూద్దామండి. వాల్యుయేషన్ చాలా హైగా ఉంది. పిఈ చూసారు కదా ఎలా ఉందో. పిఈ ఇప్పుడు 48 ఉంది. ఇండస్ట్రీ పిఈ జస్ట్ 29 ఉంది. డివిడెండ్ చాలా తక్కువ ఉందండి, 0.17%. ప్రమోటర్ హోల్డింగ్ తక్కువ ఉంది, 26.9%. సో దీన్ని కొంచెం కన్సిడర్ చేయాలి. స్టాక్ ప్రస్తుతం కొన్ని నెలలుగా కన్సాలిడేషన్ లో ఉంది, కేర్ఫుల్ గా ఉండాలి. కంపెనీ టెక్నికల్ అనాలిసిస్ చూస్తే కరెంట్ మార్కెట్ లో ఇప్పుడు 1622 అరౌండ్ ట్రేడ్ అవుతుందండి. Medium term to short term చూస్తే కనుక సపోర్ట్ జోన్స్ 1480 to 1520 లో కనపడుతున్నాయి. రెసిస్టెన్స్ జోన్స్ అయితే 1750 to 1800 కనపడుతుంది. ఆర్ఎస్ఐ న్యూట్రల్ గా ఉంది కాబట్టి బ్రేక్అవుట్ కోసం మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఓవరాల్ గా short term side ways mood ఉంది. లాంగ్ టర్మ్ లో బుల్లి స్ట్రక్చర్ ఇంటాక్ట్ గా ఉంది. సో డెఫినెట్ గా subject to market risk, buy on dip strategy సరైందని మనం అనుకుంటున్నామండి. ఫ్రెండ్స్, ఈ Aurionpro Solutions మీద మన ఫైనల్ టేక్ చూస్తే Aurionpro Solutions అనేది digital India, fintech, cyber security, smart cities growth లో భాగం అవుతుంది డెఫినెట్ అండి. కంపెనీ ఫండమెంటల్స్ బలంగా ఉన్నప్పటికీ వాల్యుయేషన్స్ ప్రస్తుతానికి కొంచెం హైగా కనిపిస్తున్నాయి. షార్ట్ టర్మ్ కు కన్జర్వేటివ్ గా ఉండడం మంచిదండి. లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ అయితే ప్రతి డిప్ ని ఒక అక్యుములేషన్ కోసం ఉపయోగించుకోవచ్చు. Better to go stock cheap buy అండి. టార్గెట్ నెక్స్ట్ లెవెల్ అయితే 1800 పై బ్రేక్అవుట్ వస్తే కొంత హై వచ్చే అవకాశం ఉంది. సో టోటల్ గా మన వ్యూ ఇదండి, subject to market risk. Friends, మీరు Aurionpro Solutions పై ఏమంటారు? మీ కామెంట్ లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. మన జీకే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మీ కామెంట్ ను తప్పకుండా తెలియజేయండి. Thank you so much for watching. జై హింద్.